మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రజలు అందించే ప్రతి అర్జీని ఆన్లైన్ చేసి పరిష్కరించాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులను ఆదేశించారు. మంగళవారం నగరపాలక సంస్థ సమావేశ మందిరంలో అన్ని విభాగాల అధికారులతో మీకోసం పీజీఆర్ఎస్ అర్జీల పరిష్కారంపై ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించి సమీక్షించారు. ఈ సందర్భంగా కమిషనర్ మౌర్య మాట్లాడుతూ ప్రజల నుండి వచ్చే ప్రతి అర్జీని ఆన్లైన్ చేయాలన్నారు. వీలైనంత వరకు అర్జీదారుని సమస్యను పరిష్కరించేందుకు చూడాలని అన్నారు. కాని పక్షంలో ఎందుకు పరిష్కారం కాలేదనే విషయాన్ని స్పష్టంగా వారికి తెలియజేయాలని అన్నారు. ప్రభుత్వం పీజీఆర్ఎస్పై ప్రత్యేక దృష్టి సారించిందని, సకాలంలో స్పందించి ప్రభుత్వ నిబంధనల మేరకు అర్జీదారులకు నాణ్యమైన పరిష్కారం చూపాలన్నారు. అర్జీలో పేర్కొన్న అంశంలోని ప్రాధాన్యతను బట్టి ఒక్కొక్క అర్జీకి ఒక్కొక్క సమయం ఉంటుందని, ఆ సమయంలోపు పరిష్కరించాలని అన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్ణీత గడువు దాటకూడదని, నిర్ణీత గడువు దాటితే చర్యలుంటాయని తెలిపారు. ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా 1కి 2 సార్లు చదివి అర్థం చేసుకోవాలని, ఏదైనా అదనపు సమాచారం అవసరమైతే అర్జీదారులను ఫోన్లో సంప్రదించి మాట్లాడాలన్నారు. క్రింది స్థాయి సిబ్బందికి అప్పగించి ఏదో ఒక సమాధానమిస్తే మళ్లీ రీఓపెన్ పోతాయని, దీనికి సంబంధిత అధికారే బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. అర్జీదారునితో పరిష్కార మార్గాన్ని చర్చించడం, ఎంత సమయం పడుతుందో తెలియజేయడం వంటివి చేయడం వల్ల ప్రజలకు మనపై నమ్మకం కలుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, అదనపు commissioner Amaraiah, superintending engineer Mohan, municipal ఇంజనీర్లు Chandrasekhar, Venkataramireddy, revenue officer Sethumadhav, KL Varma, health officer doctor Yuva Anvesh Reddy, DCP Srinivasareddy, manager Chittibabu, horticulture officer Harikrishna తదితరులు పాల్గొన్నారు.